హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ నేను ఈ విషయం గురించి డిస్కస్ చేశాను, బట్ అయినా కొంతమందికి క్లియర్గా అర్థం కాలేదు అక్క అని డౌట్స్ అడుగుతున్నారు. సో దానికోసం మళ్ళీ క్లియర్గా నేను చేస్తున్నాను. సో ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే అన్ని డిస్టిక్లకు అయితే పంపిణీ జరుగుతుంది. ఎప్పుడు ఏ టైంకి ఇస్తారు అక్క అంటే నేను కరెక్ట్గా చెప్పలేను, బట్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ లోపల అయితే అన్ని డబల్ బెడ్రూమ్ ఇండ్ల డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది అని వాళ్ళు క్లియర్గా అయితే చెప్పారనమాట. మన ఫస్ట్ వీడియోలో అదే చెప్పాను. ఒక్క ghmc అనే కాదు, అన్ని డిస్ట్రిక్ట్స్లకు, అంటే తెలంగాణలో ఎక్కడెక్కడైతే డబల్ బెడ్రూమ్లు ఏ డిస్ట్రిక్ట్స్లో అయితే ఉన్నాయో మొత్తం యాభై తొమ్మిది వేల ఆరు వందల డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఉన్నాయి కదా. అంటే అసంపూర్తిగా ఉన్నవి, ఇంకా డిస్ట్రిబ్యూషన్ జరగనివి, ఆ వాటిల్లో నుంచి అందరికీ దక్కుతాయి. అందులో నుంచి ఇరవై రెండు వేలు ఓన్లీ ఇక్కడ ghmc వాళ్ళకి మాత్రమే, రిమైనింగ్ ఉన్నవి మొత్తం మిగిలిన అన్ని డిస్ట్రిక్ట్స్లో కలిపి అనమాట. సో వాటన్నిటిని అర్హులకే ఇవ్వాలని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకైతే ఆ ఇండ్లు వస్తాయని అయితే పక్కా నేను చెప్పగలను. అలా అని ఆశలు వదులుకోవద్దు. మనకు ఈ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ డిస్ట్రిబ్యూషన్ జరిగేంత వరకు క్లియర్గా తెలుసుకోండి, మన ఏరియాలో ఏ టైంకి ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి మీ ఎమ్మెల్యే కానీ ఇట్లా మండల కార్యాలయంలో కానీ క్లియర్గా ఇన్ఫర్మేషన్ డేటా అయితే వాళ్ళ దగ్గరికే వచ్చి ఉంటుందన్నమాట. సో వీళ్ళు December first week or second week కల్లా ఈ డిస్ట్రిబ్యూషన్ అయితే కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసి చెప్పారనమాట. ఈ పక్కా ఇప్పుడు ఎందుకు డిసెంబర్ లోపలనే ఖచ్చితంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు అంటే, వీటిని పంపిణీ చేస్తేనే కానీ వాళ్ళకు కేంద్రం నుంచి నాలుగు వందల కోట్లు నిధులైతే వచ్చేది ఉందన్నమాట. అవి రావాలి అని అంటే ఖచ్చితంగా వీటిని డిస్ట్రిబ్యూట్ చేసి వీటికి కావాల్సిన బిల్లు, ఇంకా పెండింగ్ వర్క్కు ఉన్నంత అమౌంట్ వాళ్ళు బిల్ చేసి పంపిస్తే దానికి కావాల్సిన అమౌంట్, ఇంకా కొన్నిటికి కావాల్సిన మొత్తం కలిపి నాలుగు వందల కోట్లు వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. కొత్త సంవత్సరం కదా, బిల్లు రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ఇప్పుడు డిసెంబర్ ఫిఫ్టీన్త్ లోపల అయితే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అని చెప్పారు. సో అన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే ఎంక్వైరీ జరుగుతుంది, అన్ని డిస్ట్రిక్ట్స్లకు లిస్ట్ వచ్చిందా లేదా, అందులో నుంచి అర్హులను అయితే పిక్ చేసి డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేస్తారు. సో అలర్ట్గా ఉండండి, చెక్ చేస్తూ ఉండండి. మీరు విలేజెస్లో లేకపోయినా ఒకవేళ అక్కడి నుంచి అప్లై చేసుకుంటే అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏ ఏరియా నుంచి, ఏ నియోజకవర్గం నుంచి అప్లై చేసుకున్నారో ఆ నియోజకవర్గం నియర్ బై ఉన్న డబల్ బెడ్రూమ్ ఇళ్ళలో అయితే వస్తుందన్నమాట. ఒక్క ఒక్క ghmc కాదు, అన్ని డిస్ట్రిక్ట్స్లలో అయితే డిసెంబర్ ఫిఫ్టీన్త్ లోపల అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ అయితే ఒక ఇంటికి ఇవ్వాలనుకుంటున్నారు కదా, ఈవెన్ డబల్ బెడ్రూమ్ ఇండ్లకైనా అది రిపేర్ చేసుకోవడానికి అంటే కొన్ని ఇండ్లకు ఆల్మోస్ట్ అయిపోయింది, జస్ట్ what is what ఉందన్నమాట పెండింగ్ వర్క్. కొన్నిటికి చాలా ఉంది, కొన్ని గోడల దగ్గరే ఆగిపోయాయి, ఇంకా స్లాబ్ కూడా పడని ఇండ్లు ఉన్నాయి, కొన్ని కిటికీలు తలుపులు మాత్రమే. అంటే వర్క్ని బట్టి అమౌంట్ అయితే డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ఇచ్చిన ఫైవ్ ల్యాక్స్లో అని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. మరీ మొత్తం పెండింగ్లోనే ఉంది, బేస్మెంట్ లెవెల్ వరకు కట్టి వదిలేశారంట, అలాంటి వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. బట్ ఫిఫ్టీన్త్ లోపల అయితే ఖచ్చితంగా అన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే డబల్ బెడ్రూమ్ ఇలా డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది కొన్ని డిస్ట్రిక్ట్స్లలో. ఈవెన్ నల్గొండ స్టార్ట్ చేశారు, భూపాలపల్లి స్టార్ట్ చేశారు, మొన్న వికారాబాద్, అట్లా కొన్ని కొన్ని ఏరియాస్లో అయితే డిస్ట్రిబ్యూషన్ సంబంధించి లిస్ట్ రెడీ అవ్వడం జరిగింది, డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. కొంతమందికి ఆల్రెడీ మీకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చిందని చెప్పిన వాళ్ళకు ప్రొసీడింగ్ కాపీలు కూడా ఇస్తున్నారనమాట. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.